ఈరోజు గవర్నర్ గారి ప్రసంగం ఆంధ్రప్రదేశ్ Assemblyలో వింటే ఏదో సాంప్రదాయము, ప్రొసీజరు, పద్ధతి ఉంది కాబట్టి అధికారంలో ఉన్న వాళ్ళు ఏది రాసిస్తే అది చదువుకుంటూ గవర్నర్ వెళ్ళ వెళ్ళాలి, అది ఒక ప్రొసీజర్ మాత్రం. కానీ ప్రాక్టికల్ రియాలిటీలో కనుక మనం ఆలోచిస్తే ఇంకా మరి అదేందో వాళ్ళ అధికారంలో ఉన్న వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టో లాగా నోటికి ఏది వస్తే అది గవర్నర్ గారితో మాట్లాడించడానికి మరి ఈ ఈ తతంగం అంతా ఏమవసరమో అర్థం కాదు. ఈరోజు చూడండి, గవర్నర్ గారి ప్రసంగం చూస్తే చంద్రబాబు నాయుడు గారి ఎన్నికల మేనిఫెస్టో లాగానే ఉంది. అండ్ గవర్నర్ గారి నోటి వెంట కూడా జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళ పాలనను తిట్టించడం కోసం ఉపయోగించుకునే సరిపోయింది. అసలు వీళ్ళు తొమ్మిది నెలల్లో ఏం చేశారు, రాబోయే నాలుగు సంవత్సరాలు ఏం చేయబోతున్నారు, వీళ్ళ విజన్ ఏంటి, వీళ్ళ ఆలోచనలు ఏంటి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏంటి, రకరకాలుగా నిజాలు మాట్లాడించాల్సిన వాళ్ళు మరి ఆ గవర్నర్లు వీటిని ఏమన్నా చదువుకుంటారా, లేకుంటే వచ్చి నేరుగా Assemblyలో చదువుతారా తెలియదు. బహుశా Assemblyలో చదవచ్చులేము. ముందే చదువుకుంటే నారా చంద్రబాబు నాయుడు అని చదవాల్సిన చోట నరేంద్ర చంద్రబాబు అని అయితే చదవరు కదా, అంటే ఫ్లోలో మిస్ అవ్వచ్చు. బట్ రియల్లీ గవర్నర్ గారి ప్రసంగం రెండు వేల ఇరవై తొమ్మిదికి నలభై ఎనిమిది కిలోమీటర్లు విశాఖపట్నంలో మెట్రో రైలు సిద్ధమైపోతుందట, విజయవాడలో ముప్పై కిలోమీటర్లు మెట్రో రైలు సిద్ధపడిపోతుందట. యాడ ఇంకా సర్వేలే మొదలవ్వలేదు కదా అసలు, యాడ ఆ ప్రపోజలే లేదు కదా, ఎవరు ఇచ్చిన మెట్రో రైలు? విశాఖపట్నంలో మెట్రో రైలు, విజయవాడలో మెట్రో రైలు. ఇంకేం చేశారు తొమ్మిది నెలలు అంటే పింఛను పెంచినాం, గ్యాస్ సిలిండర్ ఇచ్చామంటున్నారు. ఆ గ్యాస్ సిలిండర్లకు ఇంకా సబ్సిడీ లేని అకౌంట్లు వేయట్లేదు. మెగా డిఎస్సి దసరా మీద సంతకం పెట్టినాం, సంతకం పెడితే ఏమైతుంది, ఇవ్వాలి కదా నోటిఫికేషన్. దసరా పెట్టి తొమ్మిది నెలలు అయిపోయాయి, ఇంకా నెక్స్ట్ ఇంక ఎప్పుడు ఇస్తారో కానీ తెలియట్లే. ఇంకా అంతే, గత ప్రభుత్వం నాశనం చేసింది, గత ప్రభుత్వం ధ్వంసం చేసింది, గత ప్రభుత్వం ఆర్థిక విధ్వంసం చేసింది, మా వల్ల పోలవరం పరుగులు పెడుతుంది, మా వల్ల విశాఖ స్టీల్ ఆగిపోయింది. అసలు ఒక ఎన్నికల మేనిఫెస్టో చదువుకున్నట్లే ఉంది. ప్రజలు ఎన్నికలకు హామీలు ఇచ్చి ఏమేమైతే మాట్లాడతారో మొత్తం అంతా అంతా అవే. కనీసం కొన్ని నిజాలన్నా కనిపించాలి కదా, కొన్ని నిజాలైనా. పింఛను పెంచాం వెయ్యి రూపాయలు అనేది అది నిజంగా అనిపించింది. ఇంకా ఇంక ఏం ఇచ్చారు, ఏం చేశారు? గవర్నర్ గారి నోటి వెంట కూడా గత ప్రభుత్వాన్ని తిట్టించాలి, గత పాలకులను తిట్టించాలి, గవర్నర్ గారి ప్రసంగంలో ఎటువంటి కూడా అబద్ధాలు చెప్పించాలి, అంతా ఇలాగే అనిపించింది. ఎక్కడ అన్ని గవర్నర్ గారు చదువుతూ పోతుంటే ఇది ఇన్ని ఇన్ని చేశారు ఆంధ్రప్రదేశ్లో తొమ్మిది నెలల్లో అనిపిస్తుంది. నెక్స్ట్ నాలుగేళ్లలో విశాఖ విజయవాడ మెట్రో రైలు సిద్ధపడిపో సిద్ధమైపోతుందా అంటే ఇవన్నీ ఎంత పాసిబులా? సరే కానివ్వండి, అధికారంలో ఉన్న వాళ్ళు ఏం రాస్తే గవర్నర్లు అవి చదువుకుంటూ పోతుంటారు కాబట్టి వీళ్ళ పని రాజకీయ విమర్శలు చేయించడం, గవర్నర్ల పని చదువుతూ పోవడం.